రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
యొక్క నాయకుడు ఇచ్చిన పిలుపు మేరకు బీసీలకు అడ్డుపడుతున్న ఏదైతే బీజేపీ బీఆర్ఎస్ ఆడుతున్న కొంగ నాటకాలు, దొంగ జపం చేసినట్టుగా చేస్తున్న బీఆర్ఎస్ బీజేపీ నాయకులారా ఖబర్దార్, మీకు చిత్తశుద్ధి ఉంటే బీసీల పైన ఏమాత్రం వారిపైన అభిమానం, ఆత్మాభిమానం, వారిపైన గౌరవం ఉంటే వారు ఓటు బ్యాంక్ కాదు, వారు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ముందుకు వెళ్ళవలసిన బాధ్యత మా రాహుల్ గాంధీ గారు భుజాల మీద వేసుకొని ఎవరెంత వారికి అంత, అంటే ఎవరికి వాటా రావాలన్నా అంత వాటా చేయమని డిమాండ్ చేసిన మా రాహుల్ గాంధీ గారు నిండు సభలో, పార్లమెంట్లో నిండు సభలో ఆయన డిమాండ్ చేసిండు. కానీ బీజేపీ నాయకులకు చిత్తశుద్ధి లేదు కాబట్టి దొంగ నాటకాలు ఆడుతున్న ఇక్కడ ఉన్న 8 మంది ఎంపీలు ధైర్యం లేకుండా, ధైర్యం దమ్ము లేని నాయకులు, సిగ్గుచేటు. మీరు పోయి మోడీతోని మాట్లాడలేని నాయకులు, మీరు నాయకులు కాదు. మీరు నాయకులు పోయి ఒప్పి తప్పనిసరిగా కాంగ్రెస్ మా యొక్క రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో ఏదైతే కులగణన కోసం మాట ఇచ్చిండో ఆ మాట నిలబెట్టుకున్న నాయకుడు, దమ్మున్న నాయకుడు, దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు మా రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటను నిలబెట్టి వారి మాటను చూచా తప్పకుండా మా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చేసిన కులగణనను అన్ని విధాల ఎక్కడ చూడు అడ్డుపడుతూ మీరు నిండు సభలో కూడా, అసెంబ్లీలో కూడా బీసీ కులగణన పైన మాట్లాడమంటే పేపర్లు చింపి, కాగితాలు చింపి స్పీకర్ పోడియం పైన పడేసి వెళ్ళిపోయిన మీరు దద్దమ్మలు. మీరు బీసీల కోసం ఈ యొక్క ముసలి కన్నీరు కార్పణ ఆపేసి బీసీల కోసం రండి, ఉద్యమం.